పున్నమి రాత్రి కథ. రచన మూలా వీరేశ్వరరావు. కథాపఠనం Mallavarapu Sitaram Kumar. District general of police, Visakhapatnam. DGP Narendra ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించాడు. 3 నెలల్లో ముగ్గురు అమ్మాయిల మిస్సింగ్ కేసులు, ఒక్క క్లూ లేదు. ముగ్గురు వర్జిన్సే, అది కూడా అమ్మాయిల హాస్టల్స్ నుండి మాయమవుతున్నారు. మొదటి అమ్మాయి సాంఘిక సంక్షేమ హాస్టల్ నుండి, రెండో అమ్మాయి లేడీస్ హాస్టల్ నుండి. నాకు పేరెంట్స్ నుండి, హోమ్ మినిస్టర్ నుండి చాలా ప్రెషర్ ఉంది. ఆయన్ని ప్రతిపక్షాలు ఉతికి ఆరేస్తున్నాయి. నాకు త్వరగా కేసుని సాల్వ్ చేయడం కావాలి. ఇన్స్పెక్టర్ రంజిత్ అయితే దీన్ని సాల్వ్ చేయగలడనిపిస్తోంది అన్నాడు ఐజీ రామన్. సరే, జార్ఖండ్లో ఉన్న రంజిత్ని పిలవండి డిప్యుటేషన్ మీద చెప్పారు డీజీపీ నరేంద్ర. నరేంద్ర ఇంటి దగ్గర. గుడ్ మార్నింగ్ సార్ నరేంద్ర గారు. గుడ్ మార్నింగ్ రంజిత్, ఉదయమే వచ్చావా అంటూ వంగి షూలెస్ కట్టుకుంటున్నాడు నరేంద్ర. అతని షూ మీద మొసలి బొమ్మ ఉంది. అది చూసి రంజిత్ అడిగాడు, మీరు కాస్ట్లీ షూ వాడుతున్నారా? అవును, ఒరిజినల్ మొసలి చర్మం, సింగపూర్ నుండి తెప్పించాను చెప్పాడు నరేంద్ర. వెరీ నైస్, మీ టేస్ట్ డిఫరెంట్గా ఉంది అన్నాడు రంజిత్. ఎప్పుడు మొదలు మన సెర్చ్? ఈరోజే. బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు నరేంద్ర. Thank you చెప్పి బయలుదేరాడు రంజిత్. రంజిత్ ఇప్పటివరకు మిస్ అయిన అమ్మాయిల వివరాలు పరిశీలించాడు. నెలకు ఒక అమ్మాయి మిస్ అయింది. చెక్పోస్టుల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాడు. ఒక ఫుటేజ్లో మొసలి బొమ్మతో ఉన్న టీషర్ట్ ధరించి ఉన్న వ్యక్తి కనిపించాడు. అమ్మాయిల్ని ఎత్తుకుపోయి వేరే రాష్ట్రాల్లో అమ్మేసే ముఠా పనిచేస్తోందా? ముగ్గురి పేర్లు కాగితం మీద రాశాడు. నందన 13వ తేదీ, విమల 13వ తేదీ, వర్ష 13వ తేదీ. ముగ్గురు మిస్ అయిన రోజులకి ఒక విశేషముంది. అది పౌర్ణమి. అంటే పౌర్ణమి నాడే మిస్ అవుతున్నారా? పౌర్ణమికి మిస్సింగ్కి ఏదైనా లింక్ ఉందా? యాదృచ్ఛికమా? రంజిత్ టీ తాగుతూ క్యాలెండర్ కేసి చూశాడు. రేపే పౌర్ణమి. మర్నాడు సాయంత్రం 5 గంటలకి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదయింది. పేరు కరుణ, వర్జిన్. ఖచ్చితంగా పున్నమికి మిస్సింగ్కి ఏదో లింక్ ఉంది, కనిపెట్టాలి అనుకున్నాడు రంజిత్. రంజిత్కి అరకు దగ్గరలో ఉన్న గ్రామం బోయిగూడ నుండి ఫోన్ వచ్చింది. అతను జర్నలిస్ట్ రవీంద్ర, రంజిత్ క్లాస్మేట్. రంజిత్, సరదాగా వీకెండ్లో రాకూడదు? రాకపోతే ఊరుకోవు కదా, నీ చేతి బిర్యానీ రుచి చూడాలి కదా అన్నాడు రంజిత్.
మరి ఆలస్యం ఎందుకు, ఈ వీకెండ్ ప్లాన్ చేసుకో అన్నాడు రవీంద్ర. షూర్ చెప్పాడు రంజిత్. అక్కడికి వెళ్ళాక, రంజిత్ నీకో విషయం తెలుసా? ఇక్కడ ఒక గుహ ఉంది. అందులో ప్రతి పున్నమికి దయ్యాలు వచ్చి నాట్యం చేస్తాయి అని స్థానికులు అంటారు. పున్నమి అనగానే రంజిత్ ఉలిక్కిపడ్డాడు. ఈ పున్నమికి అక్కడికి వెళ్తున్నాం అన్నాడు. రిస్కేమో, విషయం బయటికి రావాలంటే తప్పదు చెప్పాడు రంజిత్. రంజిత్కి బోయిగూడలో స్థానికుడు కలిశాడు. అతను చెప్పిన ప్రకారం గుహ దగ్గర కార్లు కనిపించాయట. నువ్వెందుకు అటు వెళ్ళావు? మంచి రుచిగల కుందేళ్లు అక్కడే ఉంటాయి అన్నాడు అతను చిన్న గొంతుతో. పున్నమి నాటి రాత్రి రవీంద్ర, రంజిత్ బైక్ మీద ఆ గుహ దగ్గరికి వెళ్లారు. గుహని సమీపిస్తూ ఉండగా త్రాచుపాము ఒకటి పడగ విప్పి దారిలో ఉంది. బైక్ స్లో చేశాడు. సరిగ్గా అదే సమయంలో డ్రైవ్ చేస్తున్న రవీంద్రని ఒక ముసుగు వ్యక్తి తల మీద కొట్టాడు. రంజిత్ అలర్ట్ అయి పిస్తోల్ని అతని వైపు పేల్చాడు. ఆ ముసుగు వ్యక్తి పారిపోతూ బురదలో బూటుని వదిలేశాడు. రవీంద్రకి కట్టుకట్టి బూటుని నీళ్లతో కడిగి చూశాడు. దానిమీద బొమ్మను చూసి ఆశ్చర్యపోయాడు. మొసలి. రంజిత్ అదే మొసలి బొమ్మని డీజీపీ నరేంద్ర బూటుపై చూశాడు. నరేంద్రకి ఇందులో పాత్ర ఉందా ఆలోచిస్తున్నాడు. అమ్మాయిల మిస్సింగ్ కేసు ప్రోగ్రెస్ ఏమిటి అడిగాడు డీజీపీ నరేంద్ర. ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్లో ఉంది. మన డిపార్ట్మెంట్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందేమోనని అనుమానంగా ఉంది చెప్పాడు రంజిత్. నోనో, నాకు నా టీం మీద నమ్మకం ఉంది. నీకు కష్టమైతే చెప్పు, వేరే అసైన్మెంట్ ఇస్తా అన్నాడు నరేంద్ర. అలా కాదు, చిన్న అనుమానం, త్వరలోనే సాల్వ్ అవుతుంది. సరే, ఫోన్ కట్ చేశాడు Narendra. Everybody is gentleman until the contrary is proved అనుకున్నాడు రంజిత్ మనస్సులో. రంజిత్ గర్ల్స్ హాస్టల్ దగ్గర బందోబస్తు పెంచాడు. అనుమానంగా ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తున్నాడు. వాట్సాప్ గ్రూప్ ద్వారా హాస్టల్స్లో ఉండే అమ్మాయిల్ని అలర్ట్ చేశాడు. రంజిత్ మళ్ళీ గుహ దగ్గరికి వెళ్ళాడు. చుట్టుపక్కల ఖాళీ వాటర్ బాటిల్స్, ఖాళీ మందు బాటిల్స్ కనిపించాయి. కానీ మనుషుల జాడ కనపడలేదు. ఈసారి సివిల్ డ్రెస్లో ఉన్న పోలీసులతో గుహ దగ్గరికి వెళ్ళాడు. వెళ్లే ముందు రవీంద్ర దగ్గరికి వెళ్ళి వస్తావా అని అడిగాడు. లేదు, యాక్సిడెంట్ అయ్యాక కొంచెం చెయ్యి నొప్పిగా ఉంది, రాను చెప్పాడు రవీంద్ర. సరే, రెస్ట్ తీసుకో. బయటికి పెడుతూ కిటికీలోంచి చూశాడు రంజిత్. రవీంద్ర ఎవరితోనో లో గొంతుకుతో మాట్లాడుతున్నాడు. రంజిత్ ఆ విషయాన్ని పరిగణనలోకి తీసుకోలేదు.
పున్నమి నాటి రాత్రి వాట్సాప్ గ్రూప్లో ఉండే అమ్మాయిల నుంచి ఓకే మెసేజ్ వచ్చింది, ఒక్క నెంబర్ నుండి తప్ప. ఆ నెంబర్ని ట్రేస్ చేయమన్నాడు రంజిత్. కంట్రోల్ రూమ్ నుండి 12 తర్వాత ఆ నెంబర్ యాక్టివ్గా లేదని తెలిపారు. నెంబరు డాబా గార్డెన్స్ ఏరియాది. My God, మళ్లీ అమ్మాయి కిడ్నాప్. గుహ దగ్గర ఒక తెల్లని కారు ఆగడం చూశాడు రంజిత్. నాలుగు దిక్కుల నుండి పోలీసులు గుహలోకి ప్రవేశించారు. అక్కడ పెద్ద అగ్నిగుండం, ఎదురుగా ఎర్రని నాలుకతో కాళీ విగ్రహం, బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉంచిన అమ్మాయి, అమ్మాయిని బలి ఇవ్వడానికి కత్తి. ఆ ఆకారం ఎత్తగానే గురిచూసి పేల్చాడు రంజిత్. వెంటనే పెద్ద జడల వ్యక్తి రంజిత్ వైపు చూశాడు. నువ్వా? ఆశ్చర్యపోయాడు రంజిత్. ఆ వ్యక్తి ఎవరో కాదు, జర్నలిస్ట్ రవీంద్ర. నువ్వు రవీంద్ర కదా, ఇదేం పని అన్నాడు రంజిత్. అవును, బాగా గుర్తుపట్టావు, రవీంద్రనే. 10వ తరగతి తర్వాత ఒరిస్సా బిస్తా గ్రామం వెళ్ళిపోయాను. అక్కడ మంత్రగాళ్లతో కలిసి క్షుద్ర విద్యలు నేర్చుకున్నాను. ఇప్పుడు 10 మంది అమ్మాయిల్ని ఖాళీకి బలి ఇస్తే నా లక్ష్యం సంపదతో పాటు ఒకేసారి 1000 మందిని నియంత్రించే శక్తి వస్తుంది అన్నాడు. అప్పటికే పోలీసులు రవీంద్రని చుట్టుముట్టి సంకెళ్లు వేశారు. రవీంద్రని తీసుకొస్తూ ఉంటే రంజిత్కి పాయింట్ బ్లాంక్ రేంజ్లో పిస్తోలు కణతకి పెట్టి, రవీంద్రని వదలకపోతే నీ ప్రాణాలు లేచిపోతాయి అన్న మాటలు వినిపించాయి. కొద్దిగా కనుతిప్పి చూశాడు. అతను ఎవరో కాదు, నరేంద్ర. నరేంద్ర ఈ ముఠాలో భాగమా? ఆశ్చర్యపోయాడు. నిన్ను రప్పించి చంపడానికే గుహ హింట్ ఇచ్చాను చెప్పాడా వ్యక్తి. తను పోయినా పర్వాలేదు, రవీంద్ర తప్పించుకోకూడదు ఆలోచిస్తున్నాడు రంజిత్. అందరూ గుహ బయటికి నడుస్తూ ఉంటే అప్పుడు జరిగింది అనూహ్య సంఘటన. నరేంద్ర చేతి మీద పడింది ఒక నల్ల త్రాచు. వెంటనే చేతిలో ఉన్న గన్ని వదిలేశాడు. రంజిత్ వెంటనే గన్ తీసుకోవడం, నరేంద్రని రెండుసార్లు పాము కాటు వేయడం జరిగిపోయింది. నరేంద్ర నేల మీదకి వాలిపోయాడు. రవీంద్రతో పోలీస్ వ్యాన్ అందరితో వైజాగ్ వైపు సాగిపోయింది. పున్నమినాటి చంద్రుడు నిర్వికార సాక్షిగా వెలుగులు చిందుతున్నాడు. Well done Ranjith, critical case solve చేశావు అన్నాడు డీజీపీ నరేంద్ర. షూ కేసి చూశాడు రంజిత్. మొసలి బొమ్మ ఉంది. నీకు తెలుసా, ఇప్పుడు ఈ షూకి ఇండియాలో డూప్లికేట్ తయారవుతోంది. అంతేకాదు, నన్ను పోలిన వాళ్ళు దొంగల్లో ఉన్నారు. గుహలో నువ్వు చూసింది ఈ నరేంద్ర కాదు, పాత నేరస్తుడు సురేంద్ర చెప్పాడు డీజీపీ నరేంద్ర. కాదేది అనుకరణకి అనర్హం అన్నాడు రంజిత్ మొసలి బొమ్మని చూస్తూ. ఇద్దరూ నవ్వారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.